ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఈ పవిత్ర నామస్మరణతో ఈరోజు వృశ్చిక రాశివారి జీవితంలో జరగబోయే ఒక గొప్ప మార్పును ప్రారంభిద్దాం. వృశ్చిక రాశివారు, మీరు ఇప్పటివరకు భరించిన నొప్పి, నష్టం, అవమానం ఎవరికీ కనిపించకపోయినా ఆకాశంలో ఉన్న సూర్యుడికి మాత్రం అన్నీ తెలుసు. మీరు మౌనంగా ఏడ్చిన ప్రతీ రాత్రి, లోపలే మింగేసుకున్న ప్రతీ బాధను సూర్యదేవుడు గమనించాడు. ఇప్పుడు కాలం మారుతోంది. ఇప్పుడు పరిస్థితులు తిరుగుతున్నాయి. ఇప్పుడు సూర్యదేవుడు స్వయంగా మీ జీవితంలోకి ప్రవేశిస్తున్న సమయం వచ్చింది. రెండువేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు వృశ్చిక రాశివారికి సాధారణ రోజులు కావు. ఇవి మీ గతానికి ముగింపు పలికే రోజులు, మీ భవిష్యత్తుకు పునాది వేసే రోజులు. ఇంతకాలం మీరు ఎందుకు ఇంతగా పరీక్షించబడ్డారో ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే సాధారణ విజయానికి సాధారణ పరీక్షలుంటాయి, కాని మీకు రాబోయే మార్పు అసాధారణం. అందుకే మీ ప్రయాణం కూడా కఠినంగా సాగింది. ఈ సమయంలో సూర్యుడు కేవలం వెలుగునివ్వడం లేదు, మీకు న్యాయనివ్వడానికి వచ్చాడు. మీ ఆత్మబలాన్ని మళ్లీ జాగృతం చేయడానికి వచ్చాడు. మీరు పడిపోయిన ప్రతీసారి లేవడానికి శక్తినిచ్చింది ఎవరో కాదు, మీలోనే ఉన్న సూర్యశక్తి. ఇప్పుడదే శక్తి పూర్తిగా మేల్కొంటోంది. ఈ వీడియో చివరి వరకు శ్రద్ధగా వినండి. ఒక్క మాట కూడా నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఈ మాటల మధ్యలో మీ జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సంకేతం దాగి ఉంది. ఇప్పుడు సూర్యదేవుడి కృప కోసం ఈ పవిత్ర మంత్రాన్ని మనస్ఫూర్తిగా జపించండి. ఓం హ్రాం హ్రీం హ్రోం స సూర్యాయ నమః. ఈ మంత్రం మీ జీవితంలో ఉన్న అంధకారాన్ని తొలగిస్తుంది. మీపై ఉన్న నెగటివ్ శక్తులను కరిగిస్తుంది. మీ అదృష్ట ద్వారాలను నెమ్మదిగా కాని ఖచ్చితంగా తెరుస్తుంది. వృశ్చిక రాశివారు, ఇప్పటివరకు మీరు భరించారు. ఇప్పటినుంచి మీరు నిర్మించుకుంటారు. ఇప్పటివరకు మీరు ఎదురుచూశారు. ఇప్పటినుంచి కాలమే మీకోసం ఎదురుచూస్తుంది. ఇప్పుడు వృశ్చిక రాశివారి జీవితంలోకి సూర్యదేవుడి వెలుగు ఎలా ప్రవేశిస్తుందో ఒక్కొక్క అంశంగా లోతుగా తెలుసుకుందాం. సూర్యదేవుడు వృశ్చిక రాశిపై ప్రభావం. వృశ్చిక రాశివారు సాధారణంగా తమ బాధను బయటకు చూపించరు. ఎంత కష్టమొచ్చినా లోపలే దాచుకుని ముందుకు సాగిపోతారు. అలాంటి రాశిపై ఇప్పుడు సూర్యదేవుడు తన సంపూర్ణ తేజస్సుతో ప్రభావం చూపిస్తున్నాడు. రెండువేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ మూడు రోజులు వృశ్చిక రాశివారి జీవితంలో ఒక శక్తివంతమైన మలుపుకు సూచికలు. సూర్యుడు అంటే వెలుగు మాత్రమే కాదు, సూర్యుడు అంటే ఆత్మబలం, ధైర్యం, న్యాయం. ఇప్పటివరకు మీరు చేసిన కష్టాలు ఎవరికీ కనిపించకపోయినా సూర్యదేవుడు వాటిని గమనించాడు. అందుకే ఇప్పుడు మీ జీవితంలో నిలిచిపోయిన శక్తిని మళ్లీ చైతన్యవంతం చేయడానికి వచ్చాడు.
ఈ సమయంలో వృశ్చిక రాశివారు ఒక విషయం స్పష్టంగా గమనిస్తారు. ఇంతకాలం ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్నకు ఇప్పుడు సమాధానం దొరుకుతుంది. మీరు ఓర్పుగా భరించిన పరిస్థితులే ఇప్పుడు మీకు బలమవుతాయి. సూర్యప్రభావం వల్ల మీ మాటలకు విలువ పెరుగుతుంది, మీ ఉనికి గమనించబడుతుంది. ఇది మీకు బయటనుంచి వచ్చే అదృష్టం కాదు, మీలోనే దాగి ఉన్న శక్తిని సూర్యుడు వెలికితీస్తున్న సమయమిది. మీరు మీ మీద నమ్మకం పెట్టుకుంటే పరిస్థితులు కూడా మీవైపే తిరుగుతాయి. గత కర్మల ఫలితాలు. వృశ్చిక రాశివారు చాలా సందర్భాల్లో తమ మంచి పనులకు తగిన ఫలితం పొందలేదు. మీరు చేసిన సహాయం, త్యాగం, నమ్మకం ఇవన్నీ కొన్ని సందర్భాల్లో మీకే నష్టంగా మారినట్లు అనిపించి ఉంటుంది. కాని జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఏ కర్మ కూడా వృధా కాదు. ఈ మూడు రోజుల్లో సూర్యుడు మీ గతకర్మల ఖాతాను తెరుస్తున్నాడు. మీరు తెలియక చేసిన మంచి పనులు ఇప్పుడు మీకు రక్షణగా మారుతున్నాయి. అదే సమయంలో మీరు ఎదుర్కొన్న అన్యాయాలు కూడా ఇప్పుడు బయటపడే దశకు వచ్చాయి. మీ జీవితంలో ఎందుకు ఒకే రకమైన సమస్యలు తిరిగి తిరిగి వచ్చాయో ఇప్పుడు అర్థమవుతుంది. అవి శిక్ష కాదు, పరీక్షలు. ఆ పరీక్షలను మీరు దాటినందుకే ఇప్పుడు ఫలితం మీవైపు వస్తోంది. కొందరికి పాత వ్యక్తి ద్వారా, మరికొందరికి పాత సంఘటన ద్వారా, ఇంకొందరికి ఆకస్మికంగా ఒక శుభపరిణామం రూపంలో గతకర్మల ఫలితం అందుతుంది. ఇది కేవలం అదృష్టం కాదు, మీ సహనానికి వచ్చిన ప్రతిఫలం. జనవరి పద్దెనిమిది మొదటి సంకేతం. జనవరి పద్దెనిమిదవ తేదీ వృశ్చిక రాశివారికి ఒక సంకేత దినం. ఈరోజు జరిగే సంఘటన చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం చాలా లోతుగా ఉంటుంది. ఒక మాట, ఒక కాల్, ఒక సందేశం లేదా ఒక ఆలోచన ఏదో ఒకటి మీ మనసును తాకుతుంది. ఈరోజు మీరు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు క్షణం ఆలోచిస్తారు. ఆ ఆలోచనలోనే మీ భవిష్యత్తు దాగి ఉంటుంది. ఈరోజు మీ అంతరాత్మ మీతో మాట్లాడుతుంది. దాన్ని నిర్లక్ష్యం చెయ్యకూడదు. కొంతమందికి ఈరోజు పాత జ్ఞాపకాలు గుర్తుకు వస్తాయి. అవి బాధ కలిగించినా వాటి వెనుక ఉన్న పాఠాన్ని ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. అదే మీ ఎదుగుదలకు మార్గమవుతుంది. ఈరోజు సూర్యప్రభావం వల్ల మీలో ఒక స్పష్టత వస్తుంది. ఎవరు మీవాళ్లు, ఎవరు కాదో స్పష్టంగా తెలుస్తుంది. ఇది బాధాకరంగా అనిపించినా దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేస్తుంది. జనవరి పంతొమ్మిది సూర్యకృపరోజు. జనవరి పంతొమ్మిదవ తేదీ వృశ్చిక రాశివారికి సూర్యకృప పూర్తిగా పనిచేసే రోజు. ఈరోజు మీరు చెప్పిన మాటలు, తీసుకున్న నిర్ణయాలు ఇతరులపై ప్రభావం చూపిస్తాయి. ఇప్పటివరకు ఎవరు మీ మాట వినని పరిస్థితుల్లో కూడా ఈరోజు మీ మాటకు గౌరవం లభిస్తుంది. ఈరోజు మీరు ధైర్యంగా ఒక విషయం చెప్పగలుగుతారు. ఆ ధైర్యమే మీకు మార్గం తెరుస్తుంది. మీరు న్యాయంగా ఉంటే సూర్యుడు మీకు పూర్తిగా మద్దతుగా నిలుస్తాడు. కొంతమందికి ఈరోజు ఉద్యోగం, డబ్బు లేదా సంబంధాల విషయంలో శుభవార్త వచ్చే అవకాశముంది. అది పెద్దదిగా అనిపించకపోయినా భవిష్యత్తులో దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఈరోజు మీలో ఒక గర్వం కాదు, ఒక గౌరవం పుడుతుంది. మీరు మీ విలువను మీరే గుర్తించే రోజు ఇది. జనవరి ఇరవై నిర్ణయాత్మక మలుపు.
జనవరి ఇరవైవ తేదీ వృశ్చిక రాశివారి జీవితంలో నిర్ణయాత్మక రోజు. ఈ రోజు తీసుకునే ఒక్క నిర్ణయం మీ రాబోయే ఆరు నెలల జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈ రోజు భయం మరియు ధైర్యం రెండూ మీ ముందుంటాయి. భయాన్ని ఎంచుకుంటే మీరు మళ్లీ పాత చక్రంలోనే తిరుగుతారు. ధైర్యాన్ని ఎంచుకుంటే కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఈ రోజు మీరు ఎవరి మాట వినాలి, ఎవరి మాట పట్టించుకోకూడదో స్పష్టంగా తెలుస్తుంది. మీ జీవితంపై మీకే అధికారం ఉందని ఈ రోజు మీకు అనుభూతి కలుగుతుంది. సూర్యుడు ఈ రోజు మీకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. అది బయట నుంచి వచ్చినదిగా అనిపించినా నిజానికి అది మీలోనే ఉన్న శక్తికి వచ్చిన పిలుపు. దాన్ని అంగీకరిస్తే మీ జీవితం నెమ్మదిగా కానీ స్థిరంగా మారుతుంది. ఈ రోజు తర్వాత మీరు ఒక విషయం స్పష్టంగా చెప్పగలుగుతారు. ఇప్పటివరకు నేను భరించాను, ఇకపై నేను నిర్మించుకుంటాను.
ధన ప్రవాహ యోగం. వృశ్చిక రాశివారి జీవితంలో ధనం ఎప్పుడూ స్థిరంగా నిలవలేదు అని చాలామంది అనుభవిస్తారు. వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చయిపోయింది, లేదా రావాల్సిన డబ్బు ఆగిపోయింది. కాని రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తర్వాత ఈ పరిస్థితి మారే సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సమయంలో సూర్యదేవుడి ప్రభావంతో మీ ధన ప్రవాహంలో కదలిక మొదలవుతుంది. ముఖ్యంగా పాత బాకీలు, అప్పుల రూపంలో నిలిచిపోయిన డబ్బు గురించి వార్తలు వస్తాయి. ఎవరో ఒకరు అనుకోకుండా మీకు సహాయం చేయడం లేదా మీరు మరచిపోయిన డబ్బు గుర్తుకు రావడం జరుగుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ ధనం కేవలం అదృష్టం వల్ల కాదు, మీరు గతంలో చేసిన శ్రమకు, సహనానికి వచ్చిన ఫలితమిది. మీరు విలువ ఇచ్చిన పనికి ఇప్పుడు విలువ వస్తోంది. ఈ సమయంలో డబ్బును ఎలా వినియోగించాలో మీ మీదే ఆధారపడి ఉంటుంది. అవసరంలేని ఖర్చులు తగ్గించి భవిష్యత్తు కోసం ఒక చిన్న ప్రణాళిక వేసుకుంటే ఈ ధనయోగం దీర్ఘకాలికంగా మారుతుంది. సూర్యుడు మీకిచ్చే అవకాశం ఇది. ఉద్యోగం మరియు కెరియర్ మార్పులు. వృశ్చిక రాశివారు ఉద్యోగం విషయంలో చాలాసార్లు మౌనంగా బాధపడతారు. పనిచేస్తున్నా సంతృప్తి లేకపోవడం, శ్రమకు తగిన గుర్తింపు లేకపోవడం, పై అధికారుల నిర్లక్ష్యం వంటి సమస్యలు ఎదురవుతాయి. ఈ మూడు రోజులు మీ కెరియర్ విషయంలో ఒక స్పష్టత తీసుకొస్తాయి. మీరు ఇప్పటివరకు ఎందుకు ఇక్కడే నిలిచిపోయానో అనే ప్రశ్నకు సమాధానం దొరుకుతుంది. కొంతమందికి కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మరికొందరికి ఉద్యోగ మార్పు ఆలోచన బలపడుతుంది. ఈ సమయంలో సూర్య ప్రభావం వల్ల మీరు మీ విలువను గుర్తించుకుంటారు. ఇకపై మీరు మీ శ్రమను తక్కువగా అంచనా వెయ్యరు. ఒక అవకాశం మీ ముందు వస్తుంది. అది మొదట భయంగా అనిపించినా లోపలే అది మీ ఎదుగుదలకు మార్గమని అర్థమవుతుంది. ఈ నిర్ణయం తీసుకునే ముందు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీరు భయంతో నిలబడితే స్థిరత్వం కనిపిస్తుంది, కాని ఎదుగుదల ఉండదు. ధైర్యంతో ముందుకు వెళితే కష్టం ఉంటుంది, కాని ఫలితం ఉంటుంది.
వ్యాపార లాభాలు మరియు నిర్ణయాలు. వ్యాపారం చేసే వృశ్చిక రాశివారికి గత కొంతకాలంగా ఒత్తిడి ఎక్కువగా ఉంది. పెట్టుబడి పెట్టినా ఆశించిన లాభం రాకపోవడం, నమ్మిన వ్యక్తుల వల్ల నష్టం జరగడం వంటి అనుభవాలు ఎదురయ్యాయి. ఈ సమయంలో సూర్యుడు మీకొక స్పష్టత ఇస్తాడు. ఎక్కడ మీరు తప్పు చేస్తున్నారో, ఎవరి మాట నమ్మకూడదో అర్థమవుతుంది. చిన్న పెట్టుబడితో ప్రారంభించిన పని క్రమంగా లాభాల వైపు నడుస్తుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే ఒక వ్యాపార నిర్ణయం చాలా కీలకం. తొందరపడకుండా కాని భయపడకుండా నిర్ణయం తీసుకోవాలి. సూర్యశక్తి మీలో ధైర్యాన్ని పెంచుతుంది. మీరు నిజాయితీగా పనిచేస్తే లాభం మీ వైపే వస్తుంది. ఇది కొత్త వ్యాపారం మొదలుపెట్టే సమయం అనిపించనకుండా పాత వ్యాపారాన్ని సరిదిద్దుకునే సరైన సమయం. శత్రుబాధ మరియు న్యాయం. వృశ్చిక రాశివారి జీవితంలో శత్రువులు ఎక్కువగా కనిపించరు, కాని కనిపిస్తే చాలా లోతుగా దెబ్బతీయాలని చూస్తారు. మాటలతో కాదు, పరిస్థితులతో ఇబ్బంది పెట్టే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు. ఈ మూడు రోజుల్లో సూర్యుడు న్యాయస్థానంలా పనిచేస్తాడు. మీపై పగ పెట్టుకున్న వ్యక్తి నిజస్వరూపం బయటపడుతుంది. మీరు ఏమీ చెయ్యకపోయినా పరిస్థితులే మీకు అనుకూలంగా మారతాయి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే మీరు ప్రతీకారం ఆలోచించకూడదు. న్యాయం సహజంగానే జరుగుతుంది. మీరు మౌనంగా ఉండడం మీ బలహీనత కాదు, మీ బలం. ఈ సమయంలో మీరొక విషయం గ్రహిస్తారు. నిజాయితీగా ఉన్నవారికి ఆలస్యమైనా న్యాయం తప్పదు. కుటుంబ సంబంధాలు మరియు ఆశీర్వాదం. వృశ్చిక రాశివారి కుటుంబ జీవితంలో కొంతకాలంగా మౌనం ఉంది. మాట్లాడని మాటలు, చెప్పని బాధలు, అర్థం చేసుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ సమయంలో సూర్య ప్రభావంతో కుటుంబంలో ఉన్న గోడలు నెమ్మదిగా కూలిపోతాయి. ఒక చిన్న సంభాషణ పెద్ద సమస్యను పరిష్కరించే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల ఆశీర్వాదం మీకు మానసిక బలంగా మారుతుంది. ఇక్కడ మీరొక విషయం గుర్తించాలి. మీరు ఎంత బలంగా కనిపించినా కుటుంబ మద్దతు లేకుండా మనస్సు బలంగా ఉండదు. ఈ రోజుల్లో కుటుంబంతో గడిపే సమయం మీ జీవితానికి సమతుల్యత తీసుకొస్తుంది. ఈ సంబంధాల పునరుద్ధరణ మీ ఇతర రంగాల విజయానికి పునాది అవుతుంది.
ప్రేమ జీవితం నిజం బయటపడే సమయం. వృశ్చిక రాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ లోతుగా ఉంటుంది. మీరు ప్రేమను తేలికగా తీసుకోరు. ఒకసారి నమ్మితే ఆ నమ్మకాన్ని చివరి వరకు మోస్తారు. కాని అదే నమ్మకం కొన్ని సందర్భాల్లో మీకు బాధగా మారింది. చెప్పుకోలేని అనుమానాలు, లోపలే దాచుకున్న మాటలు, బయటకురాని కన్నీళ్లు ఇవన్నీ మీ ప్రేమ జీవితాన్ని భారంగా చేశాయి.
ఈ మూడు రోజుల్లో సూర్యదేవుడి ప్రభావంతో ప్రేమలో స్పష్టత వస్తుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు కేవలం అవసరానికి దగ్గరయ్యారో అర్థమవుతుంది. ఈ నిజం కొంత బాధ కలిగించినా దీర్ఘకాలంలో ఇది మీకు శాంతినిస్తుంది. కొంతమందికి పాత ప్రేమ మళ్లీ గుర్తుకురావచ్చు. ఒక మెసేజ్, ఒక కాల్ లేదా ఒక జ్ఞాపకం మిమ్మల్ని గతంలోకి తీసుకెళ్తుంది. కానీ ఈసారి మీరు భావోద్వేగాలకు లోను కాకుండా బుద్ధిగా నిర్ణయం తీసుకునే స్థితిలో ఉంటారు. అదే మీ ఎదుగుదల. వివాహయోగం కోసం ఎదురుచూస్తున్న వృశ్చిక రాశివారికి కూడా ఈ సమయంలో సంకేతాలు కనిపిస్తాయి. కుటుంబ పెద్దల ద్వారా మాటలు మొదలయ్యే అవకాశం ఉంది. కాని తొందరపడకుండా మనసు నమ్మిన తర్వాతే ముందడుగు వేయాలి. మానసిక బలం, లోపల జరుగుతున్న మార్పు. ఇప్పటివరకు వృశ్చిక రాశివారు శారీరకంగా కన్నా మానసికంగా ఎక్కువ అలసిపోయారు. బయటకు నవ్వుతూ కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలతో పోరాడారు. ఎవరికీ చెప్పుకోలేని ఒత్తిడి, భవిష్యత్తుపై భయం, గతంపై బాధ ఇవన్నీ మీ మనసును భారంగా చేశాయి. ఈ సమయంలో సూర్యప్రభావం వల్ల మీలో ఒక అంతర్గత మార్పు మొదలవుతుంది. మీరు మీను మీరు నిందించుకోవడం తగ్గుతుంది. గతంలో జరిగిన దానికి మీరే కారణం అని అనుకోవడం మానేస్తారు. ఇది చాలా పెద్ద మానసిక విముక్తి. మీరిప్పుడు ఒక విషయం అర్థం చేసుకుంటారు. ప్రతి బాధ కూడా మీన్ను బలంగా మార్చేందుకే వచ్చింది. ఈ అవగాహన మీకు కొత్త ధైర్యాన్నిస్తుంది. మీరు మీమీద నమ్మకం పెట్టుకోవడం మొదలుపెడతారు. ఈ మానసిక బలం మీ జీవితంలోని ఇతర రంగాలన్నింటికీ పునాది అవుతుంది. ఇది కనిపించదు, కానీ మీ జీవితాన్ని నడిపించే శక్తి ఇదే. ఆరోగ్య సంకేతాలు, శరీరం చెబుతున్న మాట. వృశ్చిక రాశివారు ఆరోగ్యాన్ని చాలాసార్లు నిర్లక్ష్యం చేస్తారు. పని, బాధ్యతలు, కుటుంబం అన్నిటికీ ప్రాధాన్యమిచ్చి తమ శరీరాన్ని చివరికి వదిలేస్తారు. దాని ఫలితంగా చిన్న సమస్యలు పెద్దవిగా మారాయి. ఈ సమయంలో సూర్యుడు మీకు ఒక సంకేతమిస్తున్నాడు. శరీరం అలసటగా అనిపిస్తే అది బలహీనత కాదు, విశ్రాంతి అవసరమని చెప్పే సూచన. ఈ మూడు రోజుల్లో మీరు మీ ఆరోగ్యం మీద దృష్టి పెడితే పాత సమస్యల నుంచి ఉపశమనం కనిపిస్తుంది. సూర్యకాంతి మీ శరీరానికి సహజ శక్తినిస్తుంది. ఉదయం కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండడం, శ్వాసపై దృష్టి పెట్టడం వంటి చిన్న అలవాట్లు పెద్ద మార్పు తీసుకొస్తాయి. ఇది మందుల గురించి కాదు, జీవనశైలిలో వచ్చే చిన్న మార్పుల గురించి. మీరు మీ శరీరాన్ని గౌరవిస్తే అది కూడా మిమ్మల్ని ఆదుకుంటుంది. కోర్టు, వివాదాలు, న్యాయం. వృశ్చిక రాశివారి జీవితంలో కొన్ని వివాదాలు చాలా కాలంగా పెండింగ్లో ఉన్నాయి. అవి కోర్టు కేసులుగా ఉండవచ్చు, కుటుంబ తగాదాలుగా ఉండవచ్చు, లేదా మనసులో నడిచే మౌన యుద్ధాలుగా ఉండవచ్చు. ఈ సమయంలో సూర్యుడు న్యాయాధిపతిలా పనిచేస్తాడు. నిజం మీ వైపు ఉంటే ఫలితం కూడా మీకే వస్తుంది. ఆలస్యమైనా అన్యాయం జరగదనే నమ్మకం మీకు బలంగా కలుగుతుంది. మీరు ఇప్పటివరకు మౌనంగా ఉన్నందుకు కొందరు దాన్ని బలహీనతగా భావించారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. మీ నిజాయితీకి విలువ వస్తుంది. ఇది ప్రతీకారం తీసుకునే సమయం కాదు, న్యాయాన్ని సహజంగా జరగనివ్వాల్సిన సమయం.
ఆధ్యాత్మిక మలుపు, దైవంపై నమ్మకం. ఇన్ని అనుభవాల తర్వాత వృశ్చిక రాశివారు ఒక దశలో ఆగి ఆలోచిస్తారు. ఎందుకు ఇవన్నీ నా జీవితంలో జరిగాయి అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్ననే ఆధ్యాత్మిక మార్గానికి మొదటి అడుగు. ఈ సమయంలో మీకు ఒక దేవుడిపై, ఒక మంత్రంపై లేదా ఒక ఆధ్యాత్మిక ఆలోచనపై ఆకర్షణ పెరుగుతుంది. ఇది భయం వల్ల కాదు, అవగాహన వల్ల వచ్చే నమ్మకం. ప్రతిరోజూ కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండడం, ఒక నామస్మరణ చేయడం మీ మనసుకు శాంతినిస్తుంది. ఈ శాంతి మీ నిర్ణయాలను స్పష్టం చేస్తుంది. ఇది మతం గురించి కాదు, మనసు గురించి. మీరు లోపల శాంతిగా మారితే బయట పరిస్థితులు కూడా క్రమంగా మారుతాయి.
కలల ద్వారా వచ్చే సంకేతాలు. వృశ్చిక రాశివారికి కలలు సాధారణ కలలు కావు. అవి చాలాసార్లు మన అంతర్మనస్సు నుంచి వచ్చే సంకేతాలు. ఈ మూడు రోజుల్లో మీరు చూసే కలలు మరింత స్పష్టంగా, బలంగా అనిపిస్తాయి. కొన్ని కలలు మిమ్మల్ని భయపెట్టవచ్చు, మరికొన్ని ప్రశాంతత ఇస్తాయి. కాని వాటిని తేలికగా తీసుకోవద్దు. ఈ సమయంలో సూర్యప్రభావంతో మీ అంతర్మనసు చురుకుగా పనిచేస్తుంది. మీరు పాత విషయాలను కలల్లో చూడవచ్చు. పాత వ్యక్తులు, పాత చోటులు, పాత సంఘటనలు మళ్లీ మళ్లీ కనిపించవచ్చు. దీని అర్థం మీరు ఇంకా కొన్ని విషయాలను వదలలేకపోయారని కాదు, అవి పూర్తిగా ముగిసే దశకు వచ్చాయని సూచన. కొన్ని కలలు భవిష్యత్తులో జరగబోయే విషయాలకు సూచనలుగా ఉంటాయి. ముఖ్యంగా నీరు, వెలుగు, ప్రయాణం, మెట్లు, తలుపులు వంటి దృశ్యాలు కలల్లో వస్తే అవి మార్పుకు సంకేతాలు. ఆ కలల తర్వాత మీ మనసులో వచ్చే భావనను గమనించాలి. అదే మీకు దారి చూపిస్తుంది. ఈ రోజుల్లో ఒక చిన్న నోట్బుక్లో మీరు చూసిన కలలను రాసుకుంటే కొన్ని రోజుల తర్వాత వాటి అర్థం మీకే అర్థమవుతుంది. ప్రయాణయోగం మార్పుకు మార్గం. వృశ్చిక రాశివారి జీవితంలో ప్రయాణం కేవలం ప్రదేశ మార్పు కాదు, మనసు మార్పు కూడా. ఈ మూడు రోజుల్లో అకస్మాత్తుగా ఒక ప్రయాణ అవకాశం రావచ్చు. అది పని సంబంధమైనదైనా కుటుంబ కారణంగానైనా ఉండవచ్చు. ఈ ప్రయాణం మీకు కొత్త ఆలోచనలు ఇస్తుంది. మీరు రోజూ చూస్తున్న వాతావరణం నుంచి కొంత దూరంగా ఉండటం వల్ల మీకు మీపై స్పష్టత వస్తుంది. కొంతమందికి ఈ ప్రయాణంలో ఒక ముఖ్యమైన వ్యక్తితో పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం భవిష్యత్తులో మీ జీవితానికి కీలకంగా మారవచ్చు. ఈ సమయంలో ప్రయాణం వల్ల అలసట వచ్చినా మనసుకు ఒక తేలిక అనిపిస్తుంది. మీరు మళ్లీ మీ జీవితాన్ని కొత్త కోణంలో చూడడం ప్రారంభిస్తారు. ఇది చాలా అవసరమైన విరామం. ఈ ప్రయాణాన్ని భయంతో తిరస్కరించకూడదు. ఇది సూర్యుడు మీకు చూపిస్తున్న మార్గం కావచ్చు. పాత బంధాల ముగింపు. వృశ్చిక రాశివారు బంధాలను చాలా గట్టిగా పట్టుకుంటారు. ఒకసారి దగ్గరైన వ్యక్తిని వదలడం వారికి చాలా కష్టం. కాని కొన్ని బంధాలు మన ఎదుగుదలకు అడ్డుగా మారతాయి. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని బంధాలు సహజంగానే దూరమవుతాయి. ఇది మీ తప్పు కాదు, ఇది అవసరమైన విడిపోవడం. మీరు ఎదుగుతున్నప్పుడు మీతోపాటు ఎదగలేని వారు మీ జీవితంలో ఉండలేరు. ఈ విడిపోవడం మొదట బాధ కలిగించవచ్చు. కాని కొద్ది రోజుల తర్వాత
మీరొక విషయం గ్రహిస్తారు. ఈ బంధం ముగియడం వల్ల మీ మనసు తేలికగా మారిందని. పాత బంధాల ముగింపు అంటే ఒంటరితనం కాదు, అది కొత్త బంధాలకు స్థలం కల్పించడం. కొత్త అవకాశ ద్వారం. వృశ్చికరాశివారి జీవితంలో ఇప్పుడు ఒక కొత్త ద్వారం తెరుచుకుంటోంది. ఇది ఉద్యోగం, వ్యాపారం, సంబంధం లేదా వ్యక్తిగత అభివృద్ధి ఏ రూపంలోనైనా రావచ్చు. ఈ అవకాశం మొదట చిన్నదిగా అనిపించవచ్చు, కానీ దాని లోతు చాలా ఎక్కువ. మీరు దీనిని అంగీకరిస్తే మీ జీవిత దిశ మారుతుంది. ఈ సమయంలో మీకు వచ్చిన అవకాశాన్ని తక్కువగా అంచనా వేయకూడదు. మీలో ఉన్న శక్తిని గుర్తించి ముందడుగు వేయాలి. ఇది మీకు పరీక్ష కాదు, వరం. సూర్యుడు మీకు ఇస్తున్న ఈ అవకాశాన్ని వినియోగించుకుంటే మీరు మీ జీవితాన్ని కొత్త స్థాయికి తీసుకెళ్తారు. సూర్యదేవుడి పరీక్ష. సూర్యదేవుడు వరమిచ్చే ముందు ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఈ పరీక్ష మీ సహనం, ధైర్యం, నిజాయితీని పరీక్షిస్తుంది. ఈ సమయంలో మీ ముందు ఒక పరిస్థితి వస్తుంది. అది మీకు కాస్త అసౌకర్యంగా అనిపిస్తుంది. కాని అదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. ఈ పరీక్షలో మీరు నిజాయితీగా నిలబడితే ఫలితం మీ ఊహకన్నా గొప్పగా ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయం మీ స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ పరీక్షను భయంగా చూడకూడదు. ఇది సూర్యుడు మీపై పెట్టుకున్న నమ్మకానికి సంకేతం. సూర్యదేవుడి వరం. అంతిమ ఫలితం. ఈ మూడు రోజులు ముగిసే సమయానికి వృశ్చిక రాశివారు తమలోనే ఒక మార్పును గమనిస్తారు. బయట పరిస్థితులు ఒక్కసారిగా మారకపోయినా లోపల మీరు పూర్తిగా మారతారు. మీ ఆలోచనల్లో స్పష్టత, నిర్ణయాల్లో ధైర్యం, మనసులో శాంతి కనిపిస్తుంది. ఇది సూర్యదేవుడి నిజమైన వరం. ఇప్పటినుంచి మీరు బాధను భరించే వ్యక్తిగా కాకుండా జీవితాన్ని నిర్మించుకునే వ్యక్తిగా మారుతారు. మీ ప్రయాణం ఇప్పుడే ప్రారంభమైంది. ఈ మార్పు నెమ్మదిగా కాని స్థిరంగా జరుగుతుంది. ఇది తాత్కాలికం కాదు, ఇది మీ జీవితానికి వచ్చిన కొత్త వెలుగు.
వృశ్చిక రాశివారు, ఈరోజు మీరు విన్న ప్రతి మాట యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో మార్పు మొదలవ్వబోతున్నదనే సంకేతమిది. ఇప్పటివరకు మీరు భరించిన బాధలు వృధా కాలేదు. మీ సహనం, మీ నమ్మకం, మీ మౌనం అన్నీ ఇప్పుడు ఫలించబోతున్నాయి. సూర్యదేవుడి వెలుగు మీ జీవితంలోకి ప్రవేశించింది. ఈ రోజునుంచి మీ ఆలోచనల్లో స్పష్టత, మీ నిర్ణయాల్లో ధైర్యం, మీ మనసులో శాంతి పెరుగుతాయి. ప్రతి ఉదయం సూర్యుడ్ని చూసి మనసులో ఒక్కసారి ధన్యవాదం చెప్పండి. అదే మీకు కవచంగా మారుతుంది. ఈ వీడియో మీకు లోపల ఏదైనా తాకితే ఇది మీ జీవితానికి వచ్చిన సంకేతంగా భావించండి. సూర్యదేవుడి అనుగ్రహంతో మీ జీవితం వెలుగులతో నిండాలని కోరుకుంటూ ఇక్కడితో ముగిస్తున్నాం. మళ్ళీ కలుద్దాం దైవకృపతో.